Hi friends, N T R national film అవార్డుకు ఎంపిక కావడంపై నందమూరి బాలకృష్ణ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. అయితే బాలకృష్ణ గారు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ గద్దర్ సినీ పురస్కారాల్లో ఎన్టీఆర్కు నేషనల్ ఫిలిం అవార్డు ప్రకటించడంపై నటుడు నందమూరి బాలకృష్ణ గారు ఎంతో సంతోషించారు. తమకు ఎంతో ప్రత్యేకమైన సమయంలో ఇలాంటి పురస్కారానికి తాను ఎంపిక కావడం తన అదృష్టంగా భావించారు. అయితే ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు పూర్తి చేసుకున్న అద్భుతమైన గడియలు ఒకవైపు, అలాగే ఎన్టీఆర్ నట ప్రస్థానానికి డెబ్బై ఐదు సంవత్సరాల అమృతోత్సవాలు జరుపుకుంటున్న శుభగడియలు మరోవైపు, నేను నటుడిగా యాభై ఏళ్ళ స్వర్ణోత్సవం పూర్తి చేసుకున్న శుభ సమయం ఇంకొక వైపు. నాకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల పద్మభూషణ్తో సత్కరించడం జరిగింది. అయితే ఇలాంటి సమయంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ జాతీయ అవార్డును ప్రకటించడం అనేది నేను చేసుకున్న ఎన్నో జన్మల పుణ్యమని చెప్పుకొచ్చారు బాలకృష్ణ గారు. అలాగే దీనిని దైవ నిర్ణయంగా, నా తండ్రి ఆశీర్వాదంగా భావిస్తున్నానని చెప్పుకొచ్చారు. ఇలాంటి ప్రతిష్టాత్మకమైన పురస్కారానికి నన్ను ఎంపిక చేసిన తెలంగాణ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జ్యూరీ సభ్యులకు నా కృతజ్ఞతలని తెలిపారు. ప్రపంచ నలుమూలలా ఉన్న తెలుగు ప్రజలు దీవెనలు, భగవంతుడి ఆశీస్సులు నాకు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానని బాలయ్య చెప్పుకొచ్చారు. మరోవైపు కాంతారావు ఫిలిం అవార్డుకు ఎంపిక కావడంపై విజయ్ దేవరకొండ స్పందించారు. నట ప్రపూర్ణ కాంతారావు ఫిలిం అవార్డుకు ఎంపిక కావడం అనేది ఎంతో గర్వంగా భావిస్తున్నానని, ఈ అవార్డుకు ఎంపికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పుకొచ్చారు విజయ్ దేవరకొండ. నాపై నమ్మకం ఉంచి ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేసిన తెలంగాణ ప్రభుత్వానికి, జ్యూరీ సభ్యులకి నా ధన్యవాదాలని తెలిపారు. అలాగే రెండు వేల పదహారవ సంవత్సరానికి సంబంధించిన రెండో ఉత్తమ చిత్రంగా పెళ్లి చూపులు ఎంపికైనందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ సినిమా ఎప్పటికీ నా హృదయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుందని, ఈ విజయం నా అభిమానులకే చెందుతుందని చెప్పుకొచ్చారు. అలాగే వారి ప్రేమాభిమానాలు నన్ను నిరంతరం నడిపిస్తున్నారని, ఈ ప్రయాణంలోని భాగమైన కుటుంబ సభ్యులు, దర్శకులు, ఇతర టీం అందరికీ నా ధన్యవాదాలని తెలియజేశారు. అలాగే రెండు వేల పదిహేనవ సంవత్సరానికి ఉత్తమ చిత్రంగా రుద్రమ్మాదేవి, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరానికి ఉత్తమ చిత్రంగా మహానటి ఎంపిక కావడంపై ఆయా చిత్ర నిర్మాణ సంస్థలు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. వారి సినిమాలను ప్రోత్సహించిన తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే తెలుగు సినీ రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం గద్దర్ సినీ పురస్కారాలను ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా గురువారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించిన అవార్డులను కూడా జాబితాను ప్రకటించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.